Hi everyone, welcome to Kathalokam channel. ఈరోజు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో నుంచి భేషజం. ఒక చిన్న గ్రామంలో అనంతాచారి అనే ఒక వైద్యుడు ఉండేవాడు. ఆయన వైద్యంలో ప్రవీణుడైనా కాకపోయినా ఒకందుకు గొప్ప ఖ్యాతి సంపాదించుకుని చుట్టుపక్కల అనేక మైళ్ళ దూరం నుంచి జనాన్ని ఆకర్షించడం మొదలుపెట్టాడు. ఆయనకు అంత ఖ్యాతి తెచ్చిన విషయం ఏమిటంటే, గర్భిణీ స్త్రీల నాడి పరీక్షించి ఆయన గర్భంలో ఉన్న శిశువు ఆడదేనిది మగదా అని సరిగ్గా చెప్పేవాడు. అనంతాచారి కీర్తి పెరిగిన కొద్దీ వందల కొద్దీ గర్భిణీ స్త్రీలు వచ్చి ఆయన చేత నాడీ పరీక్ష చేయించుకుని తమకు ఏ బిడ్డ పుట్టేది తెలుసుకుని వెళ్ళిపోయేవారు. ఏ రోజు ఎవరు తనను చూడవచ్చినది, వారికి తానేమి చెప్పినది ఒక పుస్తకంలో వివరాలతో తేదీల వారీగా రాసి ఉంచుకునేవాడు అనంతాచారి. పరీక్ష చేయించుకున్న వాళ్ళు ఇంత ఇవ్వాలన్న నియమం అనంతాచారి ఏర్పాటు చేయలేదు. వచ్చేవాళ్ళు ఉత్త చేతులతో రాకుండా తమ శక్తి కొద్దీ ఏదో కొంత ఇచ్చిపోయేవాళ్ళు. బీదవాళ్ళు సైతం కూరో పండో ఇచ్చేవాళ్ళు. ఆయన చెప్పిన విధంగా బిడ్డలను కన్నవాళ్ళు బారసాలలు చేసుకునేటప్పుడు ఆయనను పిలిచి బట్టలు పెట్టడము, ధనికులైతే కట్నాలు చదివించడము కూడా జరిగేది. అనంతాచారి చెప్పిన ప్రకారము జరగడం లేదని అక్కడక్కడ పుకార్లు బయలుదేరినప్పుడు అనుమానం కలిగి ఆయనను నిలదీసి ఎవరైనా అడిగితే ఆయన తన పుస్తకం తీసి చూపి వాళ్ళ అనుమానాలకు ఆధారం లేదని రుజువు చేసేవాడు. ఇలా కొంతకాలం జరిగాక అనంతాచారి భార్య గర్భం ధరించింది. చాలా కాలంగా పిల్లలు లేని అనంతాచారి ఎంతో సంతోషించాడు. మన కడుపున కూడా ఒక నలుసు పుట్టబోతున్నది కనుక అది పిల్లో పిల్లాడో నా నాడి చూసి చెప్పండి అన్నది అనంతాచారి భార్య. ఏదైతేనే మనకు సంతానం కలగటమే పదివేలు అన్నాడు అనంతాచారి చిరునవ్వు నవ్వుతూ. అలా అంటారేమిటి? ప్రపంచంలో అందరికీ చెబుతూ మనకు పుట్టబోయే బిడ్డ గురించి మనకు తెలియదంటే ఎంత అవమానం అన్నది భార్య. అనంతాచారి భార్య చెయ్యి తీసుకుని జాగ్రత్తగా నాడీ పరీక్షించాడు. కానీ చాలాసేపు ఏమీ అనలేదు. ఏమిటి ఆలోచిస్తున్నారు, చెప్పండి త్వరగా అన్నది భార్య. ఏం చెప్పమంటావు, చెప్పుకున్నా అవమానమే. నీకు పుట్టబోయేది ఆడపిల్ల అన్నాడు అనంతాచారి. ఆడపిల్లను కనడం అదృష్టహీనమని తన భార్యకు నమ్మకం ఉన్నట్టు అనంతాచారికి తెలుసు. ఆయన ఎవరికన్నా ఆడపిల్ల పుడుతుందని చెప్పినప్పుడు ఆమె వారిని గురించి చాలా తేలిక భావం ప్రకటించేది. తాను కనబోయేది ఆడపిల్ల అని అందరికీ చెప్పడానికి అనంతాచారి భార్యకు నిజంగానే నామోషి. అందుచేత ఎవరైనా అమ్మలక్కలు నీకేం పిల్ల పుట్టబోతున్నది అని అడిగితే ఏమో నేను చెయ్యి చూపించుకోలేదు అంటూ చెప్పేది. తీరా తొమ్మిది మాసాలు మోసి ఆమె పన్నెండు మగబిడ్డను కన్నది. అనంతాచారి గుండెల్లో రాయి పడింది. ఇలా అయిందేమంటే తాను తన భార్యకి ఏం చెప్పాలో ఆయనకు తోచలేదు.
ఆమె అడగనే అడిగింది, ఎక్కడెక్కడి వాళ్లకు పుట్టబోయే బిడ్డ ఫలానా అని సరిగ్గా చెప్పారు కదా, నాకు చెప్పొచ్చేటప్పటికి మీ తెలివి తలక్రిందులైందేమి అని అడిగింది. అనంతాచారి పిచ్చిమొహం వేసి, నాడి చూసి నేను పుట్టబోయే బిడ్డ సంగతి నిజంగా చెప్పగలను అనుకుంటున్నావా అన్నాడు. అయితే మరి మీకింత పేరెలా వచ్చింది? అందరూ మీరు చెప్పినట్టే జరిగిందంటున్నారే అన్నది భార్య. మోసం చేశాను. ప్రజలు అజ్ఞానులు. నా దగ్గరికి వచ్చిన వాళ్లకు నోటికొచ్చినట్టు ఆడపిల్లానో మగపిల్లాడు అనో చెప్పాను. వాళ్ళు వెళ్ళగానే ఆ పుస్తకంలో తేదీ వేసి వాళ్ళ పేర్లు రాసి నేను చెప్పిన దానికి విరుద్ధంగా రాసిపెట్టాను. నా నోటి మాట నిజమైతే పేచీయే లేదు. నిజం కాకుండా పోయినప్పుడు వాళ్ళు వచ్చి అడిగినా, వాళ్ళ తరపున ఇంకొకరు వచ్చి అడిగినా పుస్తకం తీసి నేను రాసుకున్నది చూపించాను. తామే తప్పుగా జ్ఞాపకం పెట్టుకున్న వాళ్ళు అనుకుని నా నాడీ పరీక్షలో మరింత గురిగా ఉండేవాళ్ళు. ప్రజల మూర్ఖత్వం కాకపోతే పుట్టబోయే శిశువు ఆడా మగ అనేది చెప్పగల వైద్యుడు సృష్టిలో ఉన్నాడా అన్నాడు అనంతాచారి. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం.